ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ పేరుతో ఉన్న స్త్రీ కుంభరాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ఇప్పుడైనా మీరు కళ్ళు తెరవండి. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదు. అన్ని విధాలుగా మీకు అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి మీకు ఈ వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం అనేది మీ యొక్క జీవితంలో చూస్తారని చెప్పవచ్చు. దేని గురించి కూడా మీరు అస్సలు ఆలోచించకండి. ఏదైతే మీకు మంచి అని అనిపిస్తుందో ఖచ్చితంగా అది చేసేయండి. ఈ యొక్క కుంభరాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అసలు ఈ రాశి వారికి ఏ ఏ విషయాలలో మార్పులు అనేవి వీరి జీవితంలో కనిపిస్తున్నాయి, కుంభరాశి జాతకులకు ఈ సమయంలోనే అదృష్టం అనేది ఎలా వచ్చిందో, దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జీవితంలో ఉంటాయి అనే విషయాలు, అలాగే ఈ పేరు గల స్త్రీ ఈ కుంభరాశి వారికి అతిపెద్ద శత్రువు, మీ జీవితాన్ని ఏ విధంగా నాశనం చేయబోతుంది, ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మీరు మాత్రం ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఓం నమః శివాయ అనే కామెంట్ని తెలియజేయండి. ఇక కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికైతే ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులకు ఇప్పటి వరకు వీరు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంటే వీరు గతంలో ఏవైనా ఉద్యోగంలో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, కుటుంబంలో కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కానివ్వండి, ఆర్థిక సమస్యలు కానివ్వండి, ఏవైతే వీరు గతంలో పడిన కష్టాలు అన్నీ కూడా ఇప్పుడు వీరికి దూరం అయిపోతాయి. ఇప్పుడు వీరు అష్టైశ్వర్యాలు వీరికి సిద్ధిస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదు. ఇక కుంభరాశికి చెందిన వ్యాపారస్తులకు వ్యాపారంలో అనుకూలత అనేది ఎంతో బాగా కనిపిస్తుంది. అంటే గతంలో వ్యాపారంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా ఇప్పుడు ఆర్థిక లాభాలు అధికంగా పొందుకుంటారు. ఇక కుంభరాశి వారి ఆర్థిక స్థితి కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ఆర్థిక పరంగా కుంభరాశి వారు ఈ సమయంలో డబ్బులను బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎలాంటి లోటు అస్సలు కనిపించడం లేదు. వీరికి ఆకస్మిక ధనలాభం కూడా కనిపిస్తుంది. నాలుగు వైపుల నుండి ధనరాబడి రాబోతుంది. అది చూసినప్పుడు వీరు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు వీరు క్రింది స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒకేసారి ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారని చెప్పి మిమ్మల్ని చూసి చాలామంది ఆశ్చర్యపోతారు. అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ వారు మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. వారు కూడా వారి తప్పులను తెలుసుకునే సమయం అనేది అతి త్వరలో రాబోతూ ఉంది. అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా సపోర్టుగా ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఇప్పుడు వీరికి ఈ అదృష్టం వచ్చిందని చెప్పుకోవాలి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ కుంభరాశి వారు అలంకార ప్రియులు. ఈ రాశి వారు తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధికమైన శ్రద్ధ చూపుతారు. తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఆశిస్తారు. ఎక్కువగా అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసుకొని మురిసిపోతారు. ఈ కుంభరాశికి చెందిన వాళ్ళు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా సమాజంలో గుర్తింపును పొందుతారు. తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను ఈ కుంభరాశిలో పుట్టినవారు అధిరోహిస్తారు. వీరు ఎప్పుడూ కూడా విజయపథంలో నడవడానికి ఇష్టపడతారు. ఇక ఈ కుంభరాశి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో జరిగిన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో, నేర్పుతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయం సాధిస్తారు. తమ అంతర్గతమైన ఆలోచనను ఎవరితోటి పంచుకోరు. ఈ రాశివారు ఇతరుల కుయుక్తులకు అసలు లొంగరు. కుంభరాశి వారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకంలో బాగా రాణిస్తారు. ఈ కుంభరాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే ఎంతో ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను వీరు అభివృద్ధి చేస్తారు. కుంభరాశి వారికి విదేశీయానం ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారు వైద్య విద్యలో, సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి సంగీతం, సాహిత్యంలో అధికమైన అభిలాష ఉంటుంది. కుంభరాశి వారికి కోపం త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా చల్లబడిపోతారు. ఏ విషయంలోనైనా రాజీ లేకుండా శ్రమించడం ఈ కుంభరాశి వారిలో ఉంటుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారు అందరినీ కూడా ఒక స్థాయిలో చూస్తారు. వీరికన్నా కింది స్థాయిలో ఉన్నవారికైనా సరే, వీరికైనా పై స్థాయిలో ఉన్నవారికైనా సరే, ఎవరికైనా సరే సమానంగా చూసే మనస్తత్వం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. అయితే కుంభరాశి వారికి అదృష్టం రావడం అనేది కారణం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి ఆరోగ్యం విషయంలో మనం చూసుకున్నట్లయితే కనుక ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉండేటటువంటి అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యం గురించి మీరు ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరమే లేదు. కుంభరాశి వారికి వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు మీరు వదిలిపెట్టకండి. ఈ రాశి వారికి అంతా కూడా మంచిగా జరుగుతుందని చెప్పవచ్చు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు కోరుకుంటున్నటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని పండితులు చెబుతున్నారు. అయితే ఈ కుంభరాశి వారికి వీరి జీవితంలో ఇంతకు ముందు కానీ ఇక ముందు కానీ ఆర్ అనే పేరు గల స్త్రీలు పరిచయం అయితే వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మీకు మంచిది కాదు. ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటే మిగతా అన్ని విషయాల్లో కూడా మీ జీవితంలో అంతా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఇక కుంభరాశి వారు తమ జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి, అలాగే జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయడం శుభకరమని చెప్పవచ్చు. శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో ఆంజనేయ స్వామికి తమలపాకు మాలను సమర్పించి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా వ్యాపారాభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా కుంభరాశి వారికి లలితా సహస్రనామం చదవడం వల్ల అత్యున్నతమైన ఫలితం వస్తుంది. అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.